హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ తీగ తీగలో బ్రాంచెస్ ఏ విధంగా కట్ చేస్తే మనకు ఎక్కువ బ్రాంచెస్ వచ్చి ఎక్కువ కాత పువ్వులు కాయలు ఎక్కువ మనకు దిగుబడి కాయలు ఎక్కువ రావాలంటే చిన్న ట్రిప్ పాటించాలి ఫ్రెండ్స్. ఏంటంటే కాకరకాయ తీగలో చిన్న ఒక నాలుగు ఐదు ఫీట్లు పెరిగినాక అది చివర్లో చూడండి ఫ్రెండ్స్, చివర్లో ఈ బ్రాంచెస్ ఉంటాయి. అంటే చివర్లో చిట్ట చివర అది కట్ చేయడం వల్ల మనకు సైడ్ నుంచి ఎక్కువ బ్రాంచెస్ చూడండి, అట్లా కట్ చేయడం వల్ల మనకు ఎక్కువ బ్రాంచెస్ వచ్చి దానివల్ల ఎక్కువ రావడం వల్ల మనకు పూత పింద కాయలు ఎక్కువ దిగుబడి వస్తాయి. చివర్ల కింద నుంచి నాలుగు ఐదు ఫీట్లు తీగ పెరిగినాక దాన్ని కట్ చేసుకోవాలి. చివర్ల బ్రాంచెస్ ఏ విధంగా కట్ చేసినాము మన పక్కన చూడండి, పక్కన అదే సేమ్ కట్ చేస్తే ఎలాగా వచ్చిందో మీరు చూడండి ఫ్రెండ్స్. మనం ఇలాంటి చిన్న చిన్న ట్రిప్స్ పాటిస్తే మనకు ఖాతా మంచిగా దిగుబడి వస్తాయి. ఇవి చూడండి ఫ్రెండ్స్, నాలుగు ఐదు అంగుళాల నుంచి పైకి పెరిగింది. పెరిగినాక కింద నుండి మీకు ఎందుకు క్లియర్ చూపించాలిగా, అది అర్థం కావాలి కాబట్టి చూడండి ఫ్రెండ్స్. మనం చేసే పని వల్ల వస్తుంది. మనం పెట్టినామా చేసినామా అనేది కాకుండా మనం చిన్న చిన్న ట్రిప్స్ పాటిస్తే ఇలాంటి రిజల్ట్ వస్తాయి. చూడండి ఏ విధంగా ఒకటే తీగ కింద ఒకటి తీగ అన్ని బ్రాంచెస్ వస్తాయి. చూడండి ఎలాగైతే మనం ఇలా ఒకటే తీగ తీగ నుండి ఇన్ని ఒక చివర కట్ చేయడం వల్ల చుట్టుపక్కల స్టెమ్స్ వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు. దానివల్ల మనకు ఏమైందంటే చూడండి ఫ్రెండ్స్, ఒకటి తీగ ఒకటే తీగ చూడండి, ఆ తీగ ఆ తీగ నుండి అన్ని బ్రాంచెస్ వచ్చాయి. అందుకే ఆ ఫ్రెండ్స్ మనం కూడా కొద్దిగా పెట్టినా కానీ చేయడం కాకుండా కేర్లెస్ తీసుకుంటే అది మనకు ఉపయోగపడుతుంది ఎప్పుడైనా సరే. మనం చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆ బ్రాంచ్ నుంచి చివరిలో మనం ఇలా కట్ చేస్తే కటింగ్ చేయడం వల్ల మళ్ళీ అక్కడ నుంచి మనకి వేరే బ్రాంచెస్ వస్తాయి.
ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించాలి ఫ్రెండ్స్, ఎక్కువ దిగుబడి వస్తుంది. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, చివర చివర్లో మళ్ళీ ఆ బ్రాంచెస్ రావాలంటే మళ్ళీ మనం కట్ చేసుకోవాలి, అంటే రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేయటం వల్ల అక్కడ నుండి ఏరే బ్రాంచెస్ వచ్చి ఎక్కువ మనకు తీగలు రావడానికి ఆస్కారం ఉంది. పువ్వులు కాయలు మంచిగా ఉంది వస్తాయి. ఒకటే తీగ బారుగా పెంచకుండా దాన్ని మనం రకరకాలుగా ఇలా రిమూవ్ చేయటం వల్ల మనకు దిగుబడి వస్తాయి ఫ్రెండ్స్. మీరు కూడా చిన్న నుంచి స్టార్ట్ చేయండి. తీగ జాతి అయినా మొక్క అయినా పండైనా దాన్ని మనం కేర్లెస్గా ఉంటే చేస్తుంటే అది ఎంత మన దిగుబడి వస్తుందో ముందు ముందు మీరు చూస్తారు ఫ్రెండ్స్. అందుకనే అండి చెప్పేది ఏంటంటే మనం పెట్టినామా చేసినామా కాకుండా రావాలి ఫ్రెండ్స్. చూడండి ఒకటి తీగ, ఆ తీగ నుండే మనకి ఇంత చూడండి కింద ఉంది, కింద నుంచి ఒకటే తీగ, ఒకటే మొక్క, ఆ మొక్క నుండి మనకి ఇంత బ్రాంచెస్ వస్తాయి చూడండి ఫ్రెండ్స్. మనం చేసే పని మన రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.